Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇవాళ అయితే సండే అబ్బా. సో టైం అయితే 11:15 అట్లా అయితే అయ్యింది. సో ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇంకా మార్నింగ్ నుంచి అయితే ఏమీ షూట్ చేయలేదు. ఇవాళ ఆఫ్టర్నూన్ నుంచి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది, ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో, అందుకే పిల్లలు కూడా లేరు, వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారు. ఏం ప్రశాంతత లేండి, ఇప్పుడేటు మళ్ళీ వెళ్ళేసి వంట అయితే చేయాలి కదా. సో కాసేపు అట్లా కూర్చుందామన్నా సరే, అరే వంట చేయలేదే, లేదంటే ఏదన్నా పని పక్కన పెట్టేసి కాసేపు అట్లా కూర్చుంటే ఆ పని చేయలేదే చేయలేదే అనేసి మైండ్లో ఇక అది మొత్తం అంటే ఇక అదే తిరుగుతూ ఉంటుంది అనమాట. పడుకోవాలి, పడుకున్నాము అన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు, కాసేపు పక్కన కూర్చున్నాము అన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు కదా, అదే గుర్తొస్తుంది అబ్బా నిజంగా. సో అట్లనే ఇప్పుడు దాకా పిల్లలు ఇక స్నానం చేసి ఇంకా వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారు. ఇంకా వెళ్ళేసి వంట చేయాలన్నమాట. ఇంకా సండే కదా ఇవాళ రొటీన్ చికెన్. సో కొంచెం అంటే కలర్ రైస్ లాగా చేసి ఇంకా చికెన్ ఫ్రై అయితే చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను పిల్లలే, మా వారు లేరు, మా వారు ఫ్రెండ్స్తో కలిసి ట్రిప్ వెళ్ళారనమాట. ఈవినింగ్ అట్లయితే వస్తారు. ఇంకా అత్తయ్య మామయ్య వాళ్ళకి ఏంటంటే ఇవాళ ఫంక్షన్ ఉంది ఇంటి దగ్గర, సో వాళ్ళకి ఇంకా అక్కడేనమాట లంచ్ అయితే. సో ఇంకా పిల్లలు నేను కదా అనేసి ఇంకా సింపుల్గా ఇట్లా అయితే చేసుకుందాము అనేసి అనుకుంటున్నాము. సో వెళ్ళేసి ఇంక ఇప్పుడు వంట అయితే చేయాలి. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ వ్లాగ్ నచ్చితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.
ఇంకా పిల్లలైతే అసలు వెంటనే వచ్చేసారు. అంటే నేను అట్లా వీడియో ఆఫ్ చేశాను, ఇంకా వాళ్ళు వచ్చేసారు. అరే కాసేపు రారులే త్వరగా వంట చేసేద్దాము అనేసి అనుకున్నాను, కానీ ఇంక వెంటనే వచ్చేసారు. అంటే నన్ను ఏమి ఇబ్బంది పెట్టర్లేండి కుక్ చేసేటప్పుడు, కిచెన్లోకి రావడము అని అట్లా గోల ఏమి చేయరు, ఆడుకుంటారు. కాకపోతే ఇంకెక్కడ రోడ్డు మీదకి వెళ్తారో, లేకపోతే గేట్ ఉన్నా కూడా మా చిన్నోడు గేట్ ఎక్కి మరీ తీస్తాడండి గేటు. అందుకే భయం అనమాట, ఎక్కడ వెళ్ళిపోతారో రోడ్డు మీదకి, లేదంటే ఎక్కడ ఏమేమి ఉంటే తీసుకొస్తారో బయటికి అనేసి భయం అనమాట. ఇంకా మామయ్య ఉన్నారు కాసేపటి వరకు, ఇంకా ఆ తర్వాత తనకు కూడా పని ఉంటే వెళ్ళారనమాట. సో ఆల్మోస్ట్ అంటే నా వంట అయిపోతుంది అన్నంత వరకు కూడా ఉన్నారు. ఒక 20 మినిట్స్లో అయిపోయిద్ది అనుకున్న టైంలో ఇంకప్పుడు వెళ్ళారనమాట. ఇంకప్పటి వరకు మామయ్య చూశారు, వీళ్ళు ఇంకా బయట ఆడుకుంటూ ఉయ్యాళ్ళు ఉన్నాయి కదా, ఇంకా ఉయ్యాళ్ళు అయితే ఊగుతూ ఉన్నారనమాట. సో అది ఇంక ఇక్కడైతే నేను కిచెన్లోకి వచ్చేసాను. వచ్చేసి అంటే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వేసుకొని తర్వాత పిల్లలకి కొంచెం మిల్క్ ఇచ్చాను. ఇంకా మళ్ళీ ఇప్పుడే రావడము, ఇంకా ఆ తర్వాత వాళ్ళకి స్నానాలు చేయించడము, సో ఇంకా అట్లా అట్లా సరిపోయింది అనమాట. మళ్ళీ ఇప్పుడే వచ్చాను కిచెన్లోకి. వచ్చేసి ఇంకా కొంచెం ఒకసారి అట్లా క్లీన్ చేసేసుకున్నాను. అంటే ఆయిల్ మరకలు అట్లా పడతాయి కదా, దోశలు కదా, సో ఆయిల్ మరకలు అట్లా పడతాయి కాబట్టి ఒకసారి క్లీన్ చేసుకొని ఇంక ఇక్కడ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో దానికోసం అక్కడ బాస్మతి రైస్ అయితే ఇంకా పిల్లలకి నాకే కదా, సో ఒక గ్లాసు బావు వరకు రైస్ అయితే తీసుకున్నాను. యాక్చువల్గా అది కూడా మాకు మిగిలిపోయిందిలేండి నైట్కి, అంటే ఇంకా పిల్లలు ఎంత తింటారు, సో ఇంకా అందుకోసమే ఒక గ్లాసు బావు వరకు రైస్ తీసుకున్నాను. రైస్ అయితే నానబెట్టేసుకున్నాను. అండ్ ఈలోపు ఇక్కడ చికెన్ కూడా మంచిగా నీట్గా కట్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకున్నాను. సో ఇంక ఇక్కడ కర్రీ కోసం అనేసి ఆనియన్స్ అవైతే కట్ చేసుకుంటున్నాను అనమాట. అంటే చెప్పాను కదా చికెన్ ఫ్రై చేసి ఇంకా కలర్ రైస్ అయితే చేస్తున్నాను. ఎప్పుడన్నా చికెన్ అంటే ఫ్రై పీస్ బిర్యానీ తినాలనిపించింది అనుకోండి, ఇట్లా ట్రై చేసుకోండి సింపుల్గా. అంటే కలర్ రైస్ చేసేసి ఇట్లా చికెన్ ఫ్రై చేసుకోండి, ఇది కూడా మనకి చాలా బాగుంటుంది. అంటే ఫ్రై పీస్ బిర్యానీ అంటే ప్రాసెస్ ఇదైతే కాదు. ఫ్రై పీస్ బిర్యానీకి ఇక్కడ ఫ్రైలో మనం ఒక మసాలా పౌడర్ యాడ్ చేయాలి, అది యాడ్ చేస్తేనే మనకి ఆ టేస్ట్ వస్తుంది. కానీ ఎప్పుడన్నా తినాలనిపించింది అంటే సింపుల్గా ఇట్లా ట్రై చేయండి, ఇది కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. సో అది
అవునుకా, సాయంత్రం వెళ్దాం. తాత తీసుకెళ్ళాడుగా, వెళ్ళి కరివేపాకు కోసుకొని వస్తా. కరివేపాకే కరివేపాకు కోసుకొచ్చుకుంటా వెళ్ళి. నీకెవరిస్తా అన్నారు? అసలు ఏమీ లేదు ఈ కరివేపాకు. మన ఫ్రైలోకేమో కరివేపాకే బాగుంటుంది. చూడండి ఇట్లా వాటికేమో మచ్చలు ఉన్నాయి. మచ్చలు చూసుకొని చూసుకొని వేసేసరికి సరిపోతుంది. పెళ్ళికి ఏమన్నా వెళ్తున్నావా ఏంది? బూట్లు షూ వేసావు పెళ్ళికి? దాదా అమ్మోటి వెళ్ళొద్దురా, సొవ్వలున్నాయి అక్కడ, రా వెనకరా. అసలు నీకు భయం లేదు షన్నమ్మ, రా వెనక రా రా, నేను వెళ్తున్నా. అదిగో మామూలు వస్తున్నాయిలే, ఉంది ఇక్కడే.
ఇంకా కర్రీ చేస్తున్నాను కదా, ఇంకా కరివేపాకు కోసమని ఇక్కడ గార్డెన్లోకి అయితే వచ్చాను. అంటే ఆయిల్ వేసుకొని ఆయిల్లో పచ్చిమిర్చి ఆనియన్స్ వేసాను, ఆ ఫ్రై అవుతూ ఉన్నాయి. ఈలోపు కరివేపాకు కోసుకుందాంలే అన్నట్లు ఇంక ఇక్కడ గార్డెన్లోకి అయితే వచ్చాను అనమాట. ఇంకా నా వెనకే మా చిన్నోడు కూడా వచ్చాడు. అసలు లేదండి కరివేపాకు, చూసారు కదా అట్లా కొంచెమే ఉంది, అది కూడా లేతాకులు అనమాట. లేతాకులు ఎన్ని వేయాలి చెప్పండి మనకి మంచి ఫ్లేవర్ రావడం కోసము. ఇంకా ఆకులకేమో అక్కడక్కడ కొన్ని కొన్ని వాటికి మచ్చల్లాగా అట్లా ఉన్నాయి. సో ఉన్న దానిలోనే కొంచెం కరివేపాకు అయితే తీసుకొని వచ్చాను అనమాట. సో ఇంక ఇక్కడైతే ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం అట్లా కలర్ చేంజ్ అయిన తర్వాత కరివేపాకు కూడా వేసాను కదా. తర్వాత ఏమో ఒక 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అది పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా వ్లాగ్ అయితే లాస్ట్ వరకు చూడండి. మా హస్బెండ్ వాళ్ళు ట్రిప్ వెళ్ళారనమాట. అంటే రాజమండ్రి ఇదండి, ఇదేంటి మారేడుమల్లి ఉంటుంది కదా, సో అక్కడికైతే వెళ్ళారనమాట ట్రిప్. సో వాటర్ ఫాల్స్ ఇంకా హిల్ స్టేషన్ దగ్గర సన్ రైజ్ అవన్నీ వీడియో క్లిప్పింగ్స్ అయితే షూట్ చేసుకొచ్చారు. అవి కూడా నేనైతే యాడ్ చేస్తున్నాను. సో వ్లాగ్ అయితే లాస్ట్ వరకు చూడండి. సో ఇంక ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇంకా చికెన్ అయితే యాడ్ చేసుకున్నాను. చికెన్లో ఆల్రెడీ నిమ్మకాయ రసము అలాగే సాల్ట్ రెండు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఆ చికెన్ కూడా యాడ్ చేసి అందులోనే పసుపు అలాగే ఉప్పు యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఫ్లేమ్ కూడా సిమ్లోనే పెట్టేస్తున్నాను. సిమ్లో పెట్టేస్తే స్లోగా చికెన్ కుక్ అవుతుంది, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఆనియన్స్ ఇవి వేసాం కదా, అవి కూడా మనకి మెత్తగా స్మాష్ అయిపోయి అసలు జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి, హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ వాటర్ అనేవి త్వరగా ఇంకిపోతాయి. సో సిమ్లో పెట్టేస్తే మనకి మంచిగా పీస్ జ్యూసీ జ్యూసీగా చాలా బాగా కుక్ అవుతుంది అనమాట. అందుకని నేనైతే సిమ్లోనే పెట్టేశాను. సిమ్లోనే పెట్టేసి ఇంక అట్లా స్లోగా అయితే కుక్ చేసుకుంటా ఉన్నాను. ఇంక ఈలోపు పక్కన ఇక్కడ కలర్ రైస్ కూడా చేస్తున్నాను. ఇంక ఇది నార్మల్గా పులావ్ ఎట్లా చేస్తాము అట్లానే, కాకపోతే వెజిటేబుల్స్ అట్లా అయితే పెద్దగా ఏమీ యాడ్ చేయట్లేదు. ఓన్లీ ఆనియన్స్ అలాగే టొమాటోస్ మాత్రమే వేసాను. అంటే ఇంక ప్రాసెస్ తెలిసిందే కదండి. ఆయిల్ వేసి కొంచెం నెయ్యి కూడా వేసుకొని అందులోనే హోల్ స్పైసెస్ యాడ్ చేసి తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత టొమాటోస్ అయితే యాడ్ చేసుకున్నాను. అందులోనే కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసి టొమాటోస్ బాగా మగ్గిపోయిన తర్వాత గ్లాస్ రైస్ అయితే నేను గ్లాస్ వాటర్ తీసుకుంటాను. సో వాటర్ కూడా యాడ్ చేసి ఆ వాటర్లోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, గరం మసాలా యాడ్ చేసి వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇంకా రైస్ యాడ్ చేశాను అనమాట. ఇంకా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ రానిస్తే చాలు, మనకి ఇంకా కలర్ రైస్ కూడా రెడీ. ఇంక ఇక్కడ ఇదిగోండి చికెన్ అయితే చూడండి చాలా మంచిగా కుక్ అయిందనమాట. ఇక్కడ చికెన్లో ఉన్న వాటర్ మొత్తం కూడా కంప్లీట్గా ఇంకిపోవాలి. అదిగోండి ఆయిల్ అయితే అట్లా మనకి కనపడుతూ ఉండాలి. ఆయిల్లో కూడా ఒక 3 మినిట్స్ అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు ఒక 1.5 స్పూన్ వరకు ధనియా పౌడరు అండ్ టేస్ట్కి తగ్గట్టు కారము, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసి అందులోనే చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చాను కొంచెం మళ్ళీ కరివేపాకు అయితే వేసాను. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి నిజంగా. ఏ ఫ్రై అయినా సరే కరివేపాకు ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది. సో కరివేపాకు కొంచెం ఎక్కువే వేసుకోండి ఫ్రైస్ చేసేటప్పుడు, అందులో నాన్ వెజ్ ఫ్రైస్ అనుకోండి కొంచెం ఎక్కువే వేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. సో ఇంక ఇక్కడైతే ఇవన్నీ కూడా వేసేసి అట్లా ఇంకా బాగా టాస్ చేసుకుంటున్నాను అనమాట. అంతే. నచ్చితే కొబ్బరి పౌడర్ కూడా వేసుకోండి, ఎండు కొబ్బరి పౌడరు చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు ప్రస్తుతానికి, నేను వేయట్లేదు అనమాట. ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఇది బేసిక్ చికెన్ ఫ్రైయే కదా, కానీ కలర్ రైస్తో ట్రై చేయండి, మనకి కొంచెం ఆ ఫ్రై పీస్ బిర్యానీ స్టైల్లో అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనమాట. సో ఇంక ఇట్లా నా కర్రీ రెడీ.
అమ్మో అసలు ఈ పిల్లలు చూడండి అబ్బా, అది పిన్ మిషన్ రా. అసలు నీకు ఇవాళ స్కూల్ పెట్టేస్తాపా? ఇటీ అదిటి చైర్స్ బయట వేసిరా పోమ్మా, రెండు చైర్స్ బయట వేసిరా పో. దిగు ఆ పిన్ మిషన్ ఇటీ చూద్దాం, అది గుచ్చుకునేలాగుందో బాగానే ఉందో చూద్దాం. ఇటీ దిగు, ఈయన దిగు, ఇది కూడా బయట వేసిరా, దెబ్బలు పడితే నీకు.
అయ్ అసలు అన్ని నోట్లో పెడతావేంటి? అదేంటిది కీనా? ఇటు ఇటు అది కూడా దిగు, ఫస్ట్ దిగు, అన్నం పెట్టుకోతున్నా దిగు. ఆ బౌల్ సింక్లో వేసిరాపో, బౌల్ ట్యాప్ దగ్గర వేసిరాపో. ఎవరు అందులో పప్పులు తింది? మరి బయట వేసిరాపో, వేసిరావా? నీకు అన్నం పెట్టను అయితే, నీకు అన్నం పెట్టను ఇప్పుడు.
ఫ్రెండ్స్ ఇంకా కర్రీ అయితే అయిపోయింది, ఫ్రై చేశాను. అండ్ అలాగే ఇంకా కలర్ రైస్ కూడా అయిపోయింది అనమాట. మా పిల్లలు బయట గోల. కలర్ రైస్ కూడా అయిపోయింది. సో ఆ ప్రెషర్ పోయేంత వరకు ఒక 5 to 10 minutes అట్లా ఉంచేస్తే మనకి మంచిగా సెట్ అవుతుంది. సో ఇంక ఈ లోపు టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకులే అనేసి ఇంకొన్ని గిన్నెలు ఉంటే వాష్ చేస్తున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ చేసినా కూడా వాష్ చేయలేదు మార్నింగ్, అత్తయ్య లేరనమాట, మంగళగిరి అయితే వెళ్ళారు. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన వాష్ చేయలేదు. అంటే దోశలే లేండి ఇవాళ, దోశల కంటే ఇంకా పెద్దగా ఏముంటాయి చెప్పండి, 4 ప్లేట్స్ అంతే కదా. సో ఇంకా మార్నింగ్ అయితే వాష్ చేయలేదు. సో ఇంకా అవను ఇప్పుడు వచ్చిన కొన్ని అయితే వాష్ చేస్తున్నాను. వాష్ చేసిన తర్వాత ఇంకా పిల్లలకి అయితే పెట్టేస్తాను అనమాట. సో ఇంకా ఇది ప్రస్తుతానికైతే.
నేను ఇక్కడ వంట చేసుకుంటుంటే ఇంకా పిల్లలు చేసే పనులు అవన్నమాట. చైర్స్ తెచ్చుకొని టీవీ దగ్గర టేబుల్ ఉంటుంది కదా, అది ఎక్కేసి అన్నీ లాగేస్తూ ఉంటారండి. మామయ్య ఏమో ఇంక అప్పుడే వెళ్ళారనమాట. అంటే మామయ్యకి బయట ఉందంట ఫంక్షను. సో ఇంకా మామయ్య అక్కడికనేసి వెళ్ళారు. ఇంక పిల్లలేమో అట్లా చేస్తున్నారు. ఇంక తర్వాత కొన్ని గిన్నెలు ఉంటే ఇంకా అవి కూడా వాష్ చేసుకున్నాను. అండ్ ఇంకా ఇదిగోండి ఇక్కడైతే రైస్ మంచిగా కుక్ అయింది అండ్ ఫ్రై అనమాట. ఇది యాక్చువల్గా నేను సర్వ్ చేసే క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. అంటే అంటే క్యామ్ ఆన్లోనే ఉందనుకున్నాను కానీ బట్ అది ఆఫ్లో ఉంది. తర్వాత చూస్తే ఇంకా ఆఫ్లో ఉందన్నమాట. ఏం లేదు, ఫస్ట్ అడుగున కొంచెం బౌల్లో చికెన్ వేసుకొని తర్వాత రైస్ వేసి కొంచెం ప్రెస్ చేయండి అబ్బా. కొంచెం ప్రెస్ చేస్తే మనకి గ్యాప్స్ ఏమి లేకుండా కొంచెం రైస్ టైట్ అవుతుంది. సో ఇట్లా డీమోల్డ్ చేసినప్పుడు మనకి అంటే సపరేట్ అవ్వకుండా ఉంటుంది అనమాట, పడిపోకుండా ఉంటుంది రైస్ని కొంచెం ప్రెస్ చేస్తే. సో అది అట్లా డిమోల్డ్ చేసుకోవడమే చాలా బాగుంటుంది, ఇది కొత్త వెరైటీగా. సో అది అంటే కొంచెం తమ్నైల్ మంచిగా కనిపించాలి కదా, సో మా తిప్పలు కూడా మాకుంటాయి కదా. సో ఆ తమ్నైల్ కోసమని అట్లా చేసాలండి. సో ఇంకట్లా పిల్లలకైతే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా వీళ్ళేమో బయట కూర్చుంటాము ఉయ్యాల్లో కూర్చుంటాము అనేసి గోల్ చేశారు. సరేలే ఉయ్యాల్లో అయితే కుదురుగా ఉంటారులే అటు ఇటు పరిగెత్తకుండా అని చెప్పేసి ఇంకా నేను కూడా ఓకే చెప్పాను అనమాట. మా పెద్దోడేమో కుదురుగా ఉండక ఊగుతూ ఊగుతూ కాళ్ళు తీసుకొచ్చి చైర్కేసి తంతున్నాడు అనమాట. వాడికేమో కాలు అసలే బాగాలేదు, మొన్న చెప్పాను కదా వాటర్ బాటిల్ పడిందండి, కొంచెం ఫింగర్ డ్యామేజ్ అయిందనేసి. సో మళ్ళీ అది ఇప్పుడే కొంచెం తగ్గింది, మళ్ళీ ఏదన్నా తగిలితే మళ్ళీ ఏదన్నా ప్రాబ్లం అవుతుంది అనేసి లేదులే సరిగా ఉండట్లేదురా ఇంట్లోకి వెళ్దాం రాండి అంటే అసలు రాలేదన్నమాట, ఇక్కడే తింటాం అనేసి గోల్ చేశారు. సర్లే అని కాసేపు పెట్టాను కానీ మాట వినలేదని మళ్ళీ ఇంట్లోకే తీసుకొచ్చాను అన్నమాట. సో ఇంక అట్లా పిల్లలకి పెట్టేసిన తర్వాత ఇంకా బట్టలు ఉంటే ఇంక ఇవన్నీ కూడా ఫోల్డ్ చేశాను చక్కగా బయట వేసుకొని మంచం కూర్చొని. ఇంకా వాళ్ళేమో పడుకున్నారనమాట. వాళ్ళు పడుకున్న తర్వాత ఇంక నేను ఈ బట్టలు ఇవన్నీ కూడా అట్లా ఫోల్డ్ చేసేసాను.
ఇంకా అప్పటికి అత్తయ్య కూడా రాలేదనమాట. ఈవినింగ్ అయిపోవచ్చింది ఆల్మోస్ట్ టైము 4, 4:30 అట్లా అయితే అయ్యింది. ఇంకా బట్టలు అవన్నీ కూడా ఫోల్డ్ చేసేసి పెట్టేశాను. ఇంక ఇది నైట్కి అనమాట. ఇంకా నైట్కి మా వారైతే వచ్చారు. చెప్పాను కదా రాజమండ్రి ట్రిప్కి వెళ్ళారనేసి. సో వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళారనమాట. రాజమండ్రి మారేడుమల్లికి ట్రిప్కి అయితే వెళ్ళారు. సో ఇంక అప్పుడే వచ్చారనమాట. ఎప్పుడు వెళ్ళారంటే సాటర్డే రోజు మార్నింగ్ వెళ్ళారండి. సండే రోజు నైట్ కల్లా వచ్చేసారనమాట. సో ఇంకా వస్తూ వస్తూ చూడండి రాజమండ్రి స్పెషల్ పూతరేకులు, అలాగే ఇంకా కోవా అయితే తీసుకొచ్చారనమాట. పూతరేకులు ఒక 2 బాక్సెస్ అను, కోవా ఒక బాక్స్ అయితే తీసుకొచ్చారు. మనకి స్వీట్స్ పిచ్చి ఎక్కువ కదా, సో ఇంక అందుకే ఒకటైతే తినేస్తున్నాను అనమాట. అప్పటికి నైట్ డిన్నర్ కూడా తినేసాం మేము. అంటే పిల్లలకి పెట్టేసి నేను కూడా తినేసాను వాళ్ళతో పాటు కొంచెము. అయినప్పటికీ మనకి స్వీట్స్ చూస్తే కొంచెం క్రేవింగ్స్ ఎక్కువలేండి, ఇంకా అందుకే తినేస్తున్నాను అనమాట. ఇంకా ఇవేమో పూతరేకులు. ఇవి ఇక చెప్పాల్సిన పని లేదు కదా, టేస్ట్ ఆబ్వియస్లీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇవి కూడా ఒక 2 బాక్సెస్ అయితే తీసుకొచ్చారనమాట. సో ఇంకా అది ఇంకా మరి మా కోసం ఏం తీసుకురాలేదంటే అక్కడ తీసుకురావడానికి ఏముండవు, అంత ఫారెస్ట్ వాటర్ ఫాల్స్ ఇవే ఉంటాయి అనేసి చెప్పారు. సో అది ఇంకా వీళ్ళు ఫ్రెండ్స్ అండి, 4 మెంబర్స్ అట్లా వెళ్ళారనమాట. మా త్రూ కారు, అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కారు. సో చిన్న చిన్న క్లిప్పింగ్స్ యాడ్ చేస్తాను చూడండి.
ఇది కూడా ఫోటో దీని దానిలో మా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది.
ఇది ఎర్రచందనం. ఇది
అదేదో కోస్తా అన్నాడు కదా, చూసాడా?
అదిగో చూడండి, ఎర్రచందనం చెట్టు ఇది, maredumilli.
ఫోను స్విచ్ ఆఫ్ అయిపోయింది మాది. బారు పై నుంచి కూడా ఒకసారి అలా తీసి సరిపోయింది. అది కూడా ఏది పక్కది కూడా.
ఇవన్నీ ఎర్రచందనం చెట్లే.
అన్నీ కాదు.
శేషు, ఇది ఎర్రచందనం చెట్టు.
ఒకసారి హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి ఫ్రెండ్స్, మన వ్యూవర్స్కి హాయ్ చెప్పండి, సబ్స్క్రైబర్స్.
అది కూడా ఎర్రచందనమే.
నువ్వు యూట్యూబ్లో వస్తావు, వాళ్ళకుంది ఛానల్.
తమ్ముడు యూట్యూబ్ ఛానల్ ఉంది మనకి.
ఉందండి. Hi friends.
తమ్ముడు పేరు జానకిరామ్. తమ్ముడు మంచిగా మంచి ఫోటోలు తీశాడు మమ్మల్ని.
మంచి ఫోటోగ్రాఫర్, డ్రైవర్, స్మార్ట్గా ఉంటాడు.
అవన్నీ ఎడిటింగ్ చేస్తారా?
ఇది ఎలాగ ఆగిందో ఒక ఫోటో తీస్తా.
సో ఇంకా వాళ్ళే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఒక 3 మెంబర్స్ అని, మా వారు మొత్తం నా 4 మెంబర్స్ అయితే వెళ్ళారు. సో ఇంక ఇదేమో వాటర్ ఫాల్స్. వీళ్ళు ఏంటంటే రిసార్ట్ బుక్ చేసుకున్నారు. రిసార్ట్ బుక్ చేసుకుంటే పర్ హెడ్ 2000 అట్లా పడిందంట. అండ్ రూమ్స్ కూడా చాలా బాగున్నాయంట. ఆ రిసార్ట్ బుక్ చేసుకునే టైంలోనే కారు కూడా ఒకటి మాట్లాడతారంట. సో ఇంకా ఆ కారు ద్వారానే వాళ్ళే మనకి ఇంక ఇదంతా చూపిస్తారంట. అంటే ఈ టైంకి ఇక్కడికి, ఈ టైంకి ఇక్కడికి అని చెప్పేసి ఇంకా వాళ్ళే తీసుకెళ్తారంట. సో ఇంకా ఇదేమో వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చారు.
వచ్చాడు మచ్చా, వచ్చేసాడు.
ఇంకా ఇదేమో హిల్ స్టేషన్ వ్యూ పాయింట్ అంట. అంటే వీళ్ళు సాటర్డే రోజు మార్నింగ్ వెళ్ళారండి. అక్కడికి వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ అట్లా అయితే అయ్యింది. సో ఇంకా ఆ రోజు ఏంటంటే ఫారెస్ట్ అంటే ఎర్రచందనం అవి చూపించారు కదా, ఆ ఫారెస్ట్ ఇంకా వాటర్ ఫాల్స్ అవి అయితే చూసారంట. ఇంకా నైట్కి ఏంటంటే ఇట్లా హిల్ స్టేషన్ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చారంట. అంటే ఇంకా పైకి వెళ్ళేసి మార్నింగ్, నెక్స్ట్ డే మార్నింగ్ అంటే సండే రోజు మార్నింగ్ 7:30కి ఆ టైంలో ఇట్లాగా మనకి మంచిగా సన్ రైజ్ అయితే అవుతూ ఉంది. ఇంకా ఆ రోజు నైట్ ఏంటంటే నైట్ ఫుడ్ కూడా వాళ్ళే. ఇక నైట్ టెంట్ హౌసెస్ ఉంటాయి కదా, సో వాటిల్లో స్టే చేయడం అంట. అంటే ఇంకా సాటర్డే రోజు నైట్ ఆ టెంట్ హౌసెస్లో అయితే స్టే చేశారు. మార్నింగ్ ఇట్లా ఇంకా వ్యూ పాయింట్ అనమాట. సో అది మంచిగా చూడండి సన్ రైజ్ చాలా బాగుంది కదా. మమ్మల్ని కూడా తీసుకెళ్ళొచ్చుగా, మీరే ఎంజాయ్ చేస్తారా అంటే మీకోసం కూడా ఒకసారి ఫ్యామిలీ ట్రిప్ ప్లాన్ చేస్తున్నాంలే అది ఇదని 1.5 ఇయర్ నుంచి 2 ఇయర్స్ నుంచి అయితే చెప్తున్నారు. కానీ మమ్మల్ని అయితే తీసుకెళ్ళట్లేదు అనమాట. ఇంకా వీళ్ళే వెళ్తారు. అంటే ఇంకా పిల్లలు చిన్న పిల్లలు కదా, వీళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా చిన్న చిన్న పిల్లలేనమాట. మా షన్నుగాడి కంటే కూడా చిన్న వాళ్ళే. మరి చిన్న పిల్లల్ని తీసుకొని వెళ్ళినా ఎంజాయ్ చేయలేం కదా. సో ఇంకా అందుకే మేము కూడా బలవంత పెట్టట్లేదు.
సో ఇంకా ఇదబ్బా ఇవాల్టి వ్లాగ్. మా వారైతే తినేసి ఇంకా డ్యూటీకి కూడా వెళ్ళిపోయారనమాట. సో అక్కడక్కడ అక్కడికి అంటే ట్రిప్కి వెళ్ళారు కదా, చిన్న చిన్న క్లిప్పింగ్స్ షూట్ చేస్తే ఇంకా అవి కూడా యాడ్ చేశాను అట్లాగా. సో ఇంకా ఇది మరి ఇంక ఇవాల్టి వ్లాగ్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.